Vahini T V ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. సో Congress Party అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం పూర్తి అయిపోయింది. సో ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా అనేక కార్యక్రమాలు అయితే చేస్తుంది కాంగ్రెస్ సర్కారు. అయితే ఓ వైపు అసలు కాంగ్రెస్ సర్కారు మీద వ్యతిరేకత వచ్చింది, ఇక ప్రభుత్వం మీద వన్ ఇయర్లోనే అనేక విమర్శలు వస్తున్నాయని చెప్పేసి ఓవైపు ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. సో the ఆటోమేటిక్గా జనరల్గా ప్రతిపక్షం అన్నాక అట్లాంటి ఆరోపణలు చేయడం సహజం. మిగతా జనాలు కూడా వాళ్ళ ఆరోపణలు విని నిజంగానే వ్యతిరేకత వచ్చిందా, నిజంగా జనాలు ఏమనుకుంటారు అని చెప్పేసి ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా జనరలైజ్ చేసి చూసినప్పుడు రాష్ట్రంలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో, ప్రజలంతా నిజంగా Congress Party మీద వ్యతిరేకత ఉన్నారేమో అని అనుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ ప్రశ్నల మీదనే అసలు కాంగ్రెస్ సర్కారు పనితీరు ఎట్లా ఉంది ఈ సంవత్సర కాలంలో, గత సర్కారు పనితీరు ఎట్లా ఉంది, ఈ రెండింటికి మధ్యలో తేడాలేంది, మరి ప్రభుత్వం మీద విసుగు చెందేంతగా సో ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నాం అనేంతగా ప్రజలు అట్లా నిర్ణయానికి ఏమైనా వచ్చిర్రా, అసలు బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవడంలో భాగంగా vahini tv క్షేత్రస్థాయికి అయితే పర్యటించింది. సో vahini tv ఏది చెప్పినా కూడా జెన్యూన్గా పబ్లిక్ టాక్ తీసుకొని దాంట్లో వచ్చి అనలైజ్ చేస్తాం మనం. సో దాంట్లో భాగంగానే Congress Party పనితీరుపై హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నాం మనం. సో తెలంగాణ రాష్ట్రంలో హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఎంచుకున్నాం. అక్కడ ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య తేడాలు కనుక్కున్నాం. అట్లాగే అక్కడ హుస్నాబాద్ పర్టికులర్గా అక్కడ ఉన్న ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ పనితీరు కూడా కనుక్కునే ప్రయత్నం చేసినాం, హుస్నాబాద్లో డెవలప్మెంట్ ఎట్లుందని. సో అవన్నీ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఓవరాల్ తెలంగాణలో Congress Party మీద జనాలకు ఎట్లాంటి ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారని కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. మీకు ముందుగా పబ్లిక్ టాక్ వినిపి అన్న, సో ముందు వినిపిస్తా. అంటే నేను నేను డైరెక్ట్ అనలైజ్ చేస్తే వీడియోదో ఫ్యాబ్రికేట్ చేసి చెప్తుండు, లేదంటే ఏదో ప్రాపగండా చేస్తున్నాడు అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి నా దగ్గర డిఫరెంట్ సెక్షన్ ఆఫ్ పీపుల్, పెన్షనర్లు కానీ, రైతులు కానీ, లేదా కొంత పొలిటికల్ కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కానీ, ఇట్లా రకరకాలుగా ఆల్ సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అయితే మనం కవర్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని పబ్లిక్ టాక్లు అయితే మనతో పాటు ఉన్నాయి. ఆ పబ్లిక్ టాక్లు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం ముందుగా. సో ఇది ఇందా ముందుగా.
దారం సత్యనారాయణ.
దారం సత్యనారాయణ. ఆ, ఏం చేస్తుంటే?
వ్యవసాయం, పాఠశాల సీపర్ను, విద్యాశాఖల ముప్పై ఏళ్ళ మాకు ఇంకేది లేదు, సమస్య లేదు.
వ్యవసాయం. ఆ, రైతు విద్యాశాఖలో పాఠశాల. ఉమ్, ఉమ్.
kcr ముంచిండు, మొత్తానికి దేశాన్నే ముంచిండు.
కొంచెం అంతేనా?
రేవంత్ రెడ్డి సంవత్సరం వచ్చి మంచి చేసిండు, కానీ ఒక రైతు బంధు ఐదు ఎకరాల వరకు వేస్తే సంతోషం ఉండు, తొందరగా చేసేయాలి.
ఆ, ఆ. తొందరగా ఐదు ఐదు ఎకరాలన్నా చేసేయాలి. ఉమ్,
చేస్తే రైతులతోటి రంది పడుతుంది.
ఉమ్,
పింఛన్లు సుత్తా నాలుగు వేలు ఇవ్వాలి, ఇస్తే వాళ్ళ యొక్క లొల్లి పోతుంది.
ఉమ్, ఉమ్,
ఈ రెండు పనులు చేసినట్టుంటే ఆయన పదిహేను డోకా లేదు.
ఉమ్. ఇటు నీకు వ్యవసాయంతో అనుమానం ఉంది, అటు విద్యా వ్యవస్థతో అనుమానం ఉంది. గత పదేళ్ల kcr వీటి డోకలే కూడా చేసిండు కానీ.
ఏం చేసిండు?
ఆ, ఆ.
దుబ్బ దుబ్బ వాడు తిని బతికిండు తప్ప ఏం చేయలేదు.
అరే రైతు బంధు తెచ్చే రైతు ర- ఆ, రైతు బీమా అని కానీ
రైతు బంధు వేసిండు అన్నాడు, అది కరెక్టే. కానీ ఈయన కదా ఒక రైతు బంధు వేయాలంటే నువ్వు రేవంత్ రెడ్డిని రైతు బంధు ఐదు ఎకరాల వరకు వేయాలి, వృద్ధురాళ్లకు నాలుగు వేలు వేయాలి, యాద్ చేస్తారు.
ఆ, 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 ఉమ్.
ఇంత మించిన దైవం లేదు చేసేది ఆయనే.
అంతేనా?
పదివేలు ఉంటాడు ఆయన.
ఆ దేశంలో నెంబర్ వన్ చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని kcr కూడా కడుపు ఆ.
ఎవరు? kcr దుబ్బ పోసిండు, వాని ఇంట్లో ముంచుకొని తిన్నాడు, ఏం లేదు.
ఆ. ఏ బాబు ఆయన ఆయన సెమ్టోడిసి ప్రాజెక్టులని కట్టిన
అన్ని కట్టిండు, ఏం కట్టిండు, దుబ్బలేదు, వాని సరిపోలేదు ఇంకా పుట్టకు పైసలు.
ఆ. ఆ.
వాని ముగ్గురు సరిపోలే, కవితమ్మకును kcr కు.
ఆ.
సో ఈ బాబు చెప్తున్న విషయం ఏంటంటే ఆ పెంచిన పెన్షన్లు ఏవైతున్నాయో పెన్షన్లు ఇస్తే చాలు, ఆ రైతు భరోసా ఇస్తే చాలు, ఈ రెండు అయితే ఉన్నాయి రేవంత్ రెడ్డి చేయాల్సినవి, అవి రెండు ఇస్తే మిగతా అంతా హ్యాపీ అని చెప్పేసి అయితే ఈయన మాటలు చెప్తుండు. ఇంకా మిగతా వాళ్ళ మాటలు ఇందాం. సో ఒక క్యాండిడేట్కి సంబంధించిన ఆయన యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకున్నాం, ఇంకొక క్యాండిడేట్ సంబంధించి తెలుసుకుందాం మనం.
రైట్, మనం ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ నడిబొడ్డులో అయితే ఉన్నాం.
ఈయన కొంత పొలిటికల్గా కొంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఏమంటున్నా ఇందాం.
మరి పబ్లిక్ టాక్ తీసుకోవడంలో భాగంగా ఇక్కడికైతే వచ్చినాం. సంవత్సర కాలంగా Congress Party పరిపాలన ఎట్లా ఉంది గత పదేళ్ళ?
మరి రైతు బంధు కానీ రైతు బీమా కానీ మరి కొన్ని పథకాలు అప్పుడు ఆకర్షణ ప్రజలకు బాగా ఉండే దగ్గరలో.
అవును,
కానీ మొన్నటి ఎన్నికలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా మరి కొత్త కొత్త హామీలు, నాలుగు వేల పెన్షన్ అయితేనేమి, రైతు భరోసా పెంచడైతేనేమి, మరి అన్ని రకాల ఏదో కొంత కొత్త మార్పు రావాలని ప్రజలు అనుకున్నారు. అనుకొని మ్యాండేట్గా తీర్పు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఓకే,
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ ఏర్పడిన తర్వాత ఏం జరుగుతుందంటే మరి నాలుగు వేల పెన్షన్ కానీ, మరి ఇరవై ఐదు వందల మహిళలకు కానీ, మరి కొన్ని ఇచ్చిన హామీలలో ఆరు హామీలు అని చెప్పి చెప్పినప్పుడు గ్యారెంటీలలో అందులో కేవలం ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి, ఒక ఎలక్ట్రిసిటీ మన బల్బు ఒక్క బల్బు ఉన్న వారికి ఉచిత విద్యుత్ తప్ప మరి ఇంకా మిగతా అయితే ఏమి అమలు ఇంకా కాలేదు, కావాలనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు.
ఉచిత విద్యుత్.
ఇంపార్టెంట్ మహిళలకు ఏదైతే ఇరవై ఐదు వందలు ప్లస్ నాలుగు వేల పెన్షను ఖచ్చితంగా మరి రైతు బంధు, రైతు భరోసా ఒకవేళ నిజంగా రుణమాఫీ అనేది ప్రజలు కొంత యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ అందులో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి వస్తే కొంత అనుకూలత ఉంటుంది. రైతు భరోసా మీద ప్రజలలో బాగా అసమ్మతి ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద. ఎందుకంటే రైతు
సో దాదాపుగా పబ్లిక్ టాక్ మొత్తం అంటే రోడ్డు మీద జనాలు ఎక్కడెక్కడ ఎవరెవరు అనుకుంటారు అనే విషయాలను కూడా మొత్తం ఈయన క్రోడీకరించి చెప్పినట్టుగా అనిపించింది నాకు. అది కొంతవరకు జెన్యున్గా అంటే నిజంగానే ఏవేవి రావాలనుకుంటున్నారు, ఇంకా ఏం రావాల్సి ఉంది, సో ఎట్లాంటి అభిప్రాయంతో ఉన్నారనే విషయాలు మొత్తం చెప్పిండు.
భరోసా అనేది గత ప్రభుత్వం పది సంవత్సరాలు అన్నప్పుడు అప్పుడు ఎంత అని మానుకోవాలని చెప్పి నేను అంటా ఉంటున్నా.
సో ఇప్పుడు వీళ్ళకి అవకాశం ఇచ్చిన వాడు వీళ్ళు అప్పు చేసినా ఏం చేసినా కానీ చేయాలంట సంక్షేమ
హండ్రెడ్ పరంగా వీళ్ళు మొన్న రైతు రుణమాఫీ చేసిన తర్వాత పెట్టేటే
గతంలో కంటే ఇప్పటికంటే అప్పుడు ఎట్లుండే హుస్నాబాద్, ఇప్పుడు ఎట్లుంది హుస్నాబాద్, ఏమైనా మార్పులు అయినాయా?
సంఘం అయితే చేసినా ఇప్పుడు చేసినా ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలను మళ్ళీ చేయాల్సిందే రన్నింగ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు అదే జరుగుతుంది, కానీ కొత్తగా చేసింది ఏం లేదని చెప్పి నేను అంటా ఉన్నాను.
కంటిన్యూ అంటే అభివృద్ధి విషయంలో అసలు అంటే మీ స్థానికుడు మంత్రి అయ్యిండు చాలా ఏళ్ళ తర్వాత, దాని మీ అడ్వాంటేజ్ ఏం హుస్నాబాద్ కనబడతలేదా?
అంటే స్థానికుడు ప్రభాకర్ అన్న మంత్రి అవుడు సంతోషమే, మేము దానికే సంతోషంగానే ఉన్నాం. కానీ కొంత డెవలప్మెంట్ ఇప్పుడు ఇంతకుముందు మనమే మాట్లాడుకున్నాం కదా, ఏడాది సంవత్సరం లోపలనే ఏదో చేయలేరు కదా ప్రభుత్వాన్ని. మేమేమంటున్నాం, ఇంకా మిగతా నాలుగు సంవత్సరాలు మీకైతే అధికారం ఉంది కదా, ఆ నాలుగు సంవత్సరాలన్నా మంత్రిగా ప్రభాకర్ అన్న ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
సో సో క్లియర్గా ఆయన వర్షన్ ఏంటంటే రైతు భరోసా ఇవ్వాల్సి ఉండే, పెంచిన పెన్షన్ ఇవ్వాల్సి ఉండే, సో ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి అని ఒకవైపు సర్కార్ పనితీరుకు సంబంధించిన అభిప్రాయాన్ని వెలిబుచ్చిండు. అట్లాగే హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ వరకు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి కావడం ఎట్లా ఉందని అంటే, సో నిజంగానే మాకు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి మంత్రి కావడం సంతోషంగా ఉంది, ఆయన మంత్రి ఏంటి కాబట్టి ఏమన్నా అయితే ఏమన్నా ఆశతోటి కూడా ఉన్నాం అని చెప్పేసి కూడా ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. ఇందాక ఆయన ఒక రకమైన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. ఇంకొక ఇంకొక టాక్ ఇందాం.
అప్పుడు అప్పుడు అయితే
ఓకే,
వీళ్ళంతా
ఏమంటున్నా kcr అడగోలు ఖర్చు.
వాళ్ళు
సంసారం ఎట్లా జరుగుతుంది, ఏం కథ అనేది గ్రహిస్తారు అని విన్నావా?
వాళ్ళంతా లొల్లే పెట్టుకుంటారు మొత్తానికి.
ఒక సంవత్సరం కాకముందే ఇవన్నీ ఎల్లదీయనంటే ఎల్లదీస్తారా? ఎవరైనా కొత్తగా ఏర్పడ్డాక ఏదైనా ఓటేలు కోటి డెవలప్ చేసుకుంటూ వస్తాడు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పెడతలే పన్నె
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి మనసులో ఉన్నది ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ సంవత్సరాల్లో పెద్ద కొడుకు మొత్తం ఖర్చుల పాలు చేసిండు, మొత్తం అప్పుల పాలు చేసిండు, వెనక చిక్కసినోడు దూరాయించాలన్నా వద్దా అన్నది రేవంత్ రెడ్డి ముచ్చట.
సుందర వస్తుంది కదా, ఒక సంవత్సరం అయింది, నాలుగు సంవత్సరాల అన్ని చేసి తీస్తారు, మళ్ళీ మెజారిటీ వాళ్ళదే వస్తుంది.
ఎవరు కాంగ్రెస్ నమ్మకం ఉందా?
చూడు, జనాలు చేసుకుంటారు గ్యారంటీ అక్షరాల
అర్థం చేసుకుంటా జనాలు గట్లా. అరే నీ అసలు పెద్ద మనుషులు ఎట్టుకెళ్తారు వాడు అందరూ మాకు పింఛనంత లేదు, వాడు ఏమైతే
చేస్తే అన్యతడు ఇన్ని రోజులు బకాయి పడ్డాయి కూడా ఇచ్చేస్తాడు, ఎవరి బాకీలో పడడు.
అంతేనా? ఈ నాలుగైదు ఏళ్ళు వెనక ముందు అని చెయ్యతాడు. నమ్మకం ఉందా?
అన్ని సెట్ చేస్తాడు.
నమ్మకం ఉందా?
ఆయనే ఒకదానికి ప్రజలు మాఫీ చేస్తాం రైతులకు అనుకుంటా నాలుగు సంవత్సరాలు పొడిగించుకుంటా పోయి మాఫీ చేసిండు. ఈ ఒకటే పది రెండు లక్షలు చేసిన అరువులైన వాళ్ళకు రెండు లక్షల పైన వాళ్ళు కట్టుకుంది, తప్పులు ఒప్పులు తప్పులు ఒప్పులు సవరించుకోండి అని కూడా చెప్పిండు.
అన్న ఇక్కడే ఉండు, ఇట్లా ఈ తాత పక్కకి రావు.
విన్నావా?
తాత ఏమంటున్నా అంటే
సో ఈ తాత అంటున్న ముచ్చట ఏంటంటే ఆయన ఎవరి బాకిల వాడు మొత్తం చేస్తాడు, నాలుగు సంవత్సరాలు పొడిగించుకుంటూ పోయారు రుణమాఫీ, వీళ్ళు ఒకటే సంవత్సరంలో రెండు లక్షల రుణమాఫీ అక్కడ వాళ్ళు పొడిగించబట్టే ఇన్ని మిత్తులైనాయి, ఆ రెండు లక్షల రుణమాఫీ కూడా చేసారు, తప్పులు ఒప్పులు కూడా చేస్తా అంటారు కదా అని చెప్పేసి కొంత క్లారిటీతో ఉన్నారు కొంతమంది రైతులు కూడా. అంటే వెనక ముందు రుణమాఫీ అవుతుందిలే అని ఇంకా ఆశాభావంతులు అయితే చాలామంది వరకు రైతులు ఉన్నారు. అయిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కానోళ్ళు ఇంకా అవుతుందా అవుతుందేమో అని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా ఈ ఈ పబ్లిక్ ప్రజానాడి అయిన తర్వాత మనకు ఒక కంక్లూజన్కి ఏమొచ్చినామంటే, సో ఆ కంక్లూజన్ మీకు చెప్తా.
సో మొత్తంగా తెలంగాణ ప్రజానీకం తెలంగాణ సర్కారు మీద కొంత ఆశ, అంటే ఇప్పుడు నిరాశ నిస్పృహ కంటే కూడా ఆశతో ఉన్నారు, ఇంకా ఇంకా చేస్తుందేమో అని చెప్పేసి. మొత్తం చేసింది మొత్తం సంపూర్తిగా అంటే వంద నూటి నూరు శాతం అన్ని గ్యారంటీలు అమలు చేసిందని మనం ఇక్కడ చెప్పట్లేదు, కానీ చేస్తుందనే ఆశాభావం అయితే ప్రజల్లో ఉన్నది మనం తీసుకున్న ప్రజానాడిని బట్టి. సో ఇక్కడ కాంగ్రెస్కు కొన్ని ప్రతికూల అంశాలు ఏమున్నాయి, అనుకూల అంశాలు ఏమున్నాయి ఒకసారి మనం చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో అనుకూల అంశాలు, ప్రతికూల రాద్దాం ఫస్ట్. ప్రతికూల అంశాలు, ప్రతికూలం లేకపోతే చేయని చేయని పనులు అనుకుందాం, మీరు ఏమనుకున్నా సరే చేయనివి. సో ఏమేమి ఉన్నాయి ఇక్కడ అంటే ప్రజలు కోరుకుంటున్నాయి, మనం చెప్తున్నాం ఇది ప్రజా అభిప్రాయం. ప్రజలు ఏమనుకుంటున్నారంటే రైతు భరోసా, రైతు భరోసా లేదా రైతు బంధు, ఏదో పాత పేరు ఇది రైతు బంధు అని kcr గారు పెట్టినటువంటి పేరు రైతు బంధు. సో ఇది ఇయ్యాల్సి ఉండే అని చెప్పేసి అయితే ఈ విషయంలో అసంతృప్తితో ఉన్నారు చాలా వరకు. అంటే ఇది డైరెక్ట్గా చాలామంది రైతులు రైతు భరోసా విషయంలో అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, ఇది నూటికి నూరు శాతం నిజం. రెండు, రైతు రుణమాఫీ, రుణమాఫీ. సో రుణమాఫీ అయితే నూటికి నూరు శాతం కాలేదు, కొంత మిక్స్డ్గా అయిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కాని వాళ్ళు ఇంకా అవుతుందేమో అనే ఆశాభావంతో ఉన్నారు, ఇంకా మిస్టేక్స్ ఉన్నాయి, కొంతమంది కరెక్షన్ చేసుకుంటున్నా ఉన్నారు. ఇది పాక్షికం, అంటే పాక్షికంగా అయింది, పాక్షికంగా అయిందని చెప్పేసి కొంతవరకు. సో దీంతోపాటు పెంచిన పెన్షన్లు ఇవ్వాల్సి ఉండే అని, పెంచిన పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇవి అని అడుగుతారు. సో మొత్తంగా మేజర్గా వినబడుతున్న టాపిక్ ఇది మాత్రమే. అంటే ప్రజానాడి తీసుకుంటున్న సందర్భంలో ఆరు గ్యారంటీలు, వాస్తవానికి కాంగ్రెస్ ఎన్ని గ్యారంటీలు ఇచ్చింది, ఎన్ని హామీలు ఇచ్చింది అనే విషయం కూడా చాలామంది గుర్తుకు లేదు, అవి మర్చిపోయారు కూడా. వాస్తవానికి ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇయ్యద్దు కూడా ఒక రకంగా చెప్పాలంటే జనరల్గా, అంటే ఈ బడ్జెట్ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నా లేకపోతే భవిష్యత్ తరాల వాళ్ళకు ఉపాధి కల్పించడం ముఖ్యం ఎవరికైనా కానీ సంక్షేమ పథకాలు అనేది అంత కూర్చుని తినబెట్టాల్సిన అవసరం అయితే లేదు. రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ రుణమాఫీ కానీ, పెంచిన పెన్షన్లు కానీ ప్రధానంగా వీటి గురించే చర్చ జరుగుతుంది. ఎవరైనా అసంతృప్తితోటి ఏదైనా అంశాలు ఉన్నారా అంటే ఇవి మూడు మాత్రమే. ఇక మిగతా అన్ని లోయెస్ట్ ప్రియారిటీ కింద ఎవరో ఒకరు అక్కడక్కడ ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఏమైనాయి అని, ఏదో మహిళలకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు కదా అవి ఏమైనాయి అని, ఈ గ్యాస్ సబ్సిడీ అవి కూడా చాలామందికి పడుతున్నాయి, కొంతమంది తెలుస్తలేదు. గ్యాస్ సబ్సిడీ కానీ ఇంకా విద్యార్థులకు సంబంధించిన ఇంకా కొన్ని అంశాలు అనేది ఇది లోయెస్ట్ ప్రియారిటీల కింద ఉన్నాయి. ఇవైతే ప్రధానంగా ఇవైతే చర్చలోకి వస్తున్నాయి. ఇక Congress Party చేసినయో సాధించినయో లేదంటే ప్రజలు మెచ్చుకుంటున్న అంశాలు ఏమైనా ఉన్నాయా అంటే చేసినవి. సో కెమెరా జర చెప్తావా? చేసిన అంశాలు. సో వీళ్ళు ఉచి ప్రధానంగా పెట్టంగానే అంటే Congress Party విమర్శించేటోడు కూడా ఫస్ట్ చెప్తున్న ముచ్చట ఏంటంటే ఉచిత బస్సు, ఉచిత ప్రయాణం అన్నట్టు. ఉచిత ప్రయాణం మహిళలకి ఉచిత ప్రయాణం అనేది నూటి నూరు శాతం అయిపోయింది, జనాలందరూ తెలుసుకున్న ముచ్చట, బాగా పాపులర్ అయిన అంశం. అసలు కాంగ్రెస్కు అధికారం రావడానికి మెయిన్గా కూడా ఒక వన్ ఆఫ్ the reason అని చెప్పుకోవచ్చు. చాలా మెనీ రీజన్స్ ఉన్నాయి, వన్ ఆఫ్ the reason ఇది. ఇంకా ఉచిత విద్యుత్ ఒకటి, ఉచిత ఉచిత విద్యుత్ ఒకటి. సో ఇదేదైతే చాలామంది ఇందాక నీకు పబ్లిక్ టాక్లో కూడా వినిపించిన ఒక పెద్ద మనిషి అంటే పొలిటికల్గా కొంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కూడా చెప్తుంది ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం చేసిరు, ఉచిత విద్యుత్ ఏదైతే ఇచ్చిర్రు అని చెప్పేసి. ఇంకొకటి ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే ఉద్యోగాల కల్పనలో గత ప్రభుత్వం కంటే బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా మెరుగైన స్థానంలో ఒక్క వన్ ఇయర్లోనే ఆ పేరు అయితే సంపాదించింది. గత బీఆర్ఎస్ పాలనలో కేవలం పోలీసు ఉద్యోగాలు మాత్రమే రిక్రూట్ చేసారు. ఎంతసేపు పోలీస్ పోలీసు పోలీస్ రిక్రూట్మెంట్ వాళ్ళ సెక్యూరిటీ బందోబస్తు తప్పితే మిగతా ఉద్యోగాలు పెద్దగా వేయలేదని చెప్పేసి అయితే వాదన అనిపించింది. ఒకటి ఉద్యోగాలు ఉద్యోగాలు దాదాపు fifty two thousand fifty two thousand plus maybe. So పైగా ఉద్యోగాల కల్పన అయితే ప్రభుత్వం చేసిందని చెప్పేసి అయితే ఒప్పుకుంటున్న పరిస్థితి. సో దాదాపు ఇక్కడ ఒక మూడు ప్రధాన అంశాలు చేయలేదు అని చెప్పేసి ప్రజల్లో కనబడుతున్నాయి. ఇక్కడ ఒక మూడు ప్రధాన అంశాలు చేసిరని చెప్పేసి సంతోషం కనబడుతుంది. ఉద్యోగాల కల్పనలో అయితే ఖచ్చితంగా వన్ ఇయర్లోనే టాప్లో ఉంది Congress Party. ఇక కొన్ని చెప్పినవి చేసి కొన్ని చెప్పినవి చేయకుండా ఉండొచ్చు, కొన్ని చెప్పకుండా చేసినవి ఉండొచ్చు. సో దీంట్లో కొన్ని అంశాలు వివాదాస్పదమైన అంశాలు అయితే కొన్ని ఉన్నాయి. ఇటు హైడ్రా కానీ, సో హైడ్రా విషయంలో రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అట్లాగే ఈ రాజముద్ర మార్పు ఏదైతే ఉందో రాజముద్ర మార్పు, సో ఇవి కొంత విగ్రహ మార్పు విగ్రహ మార్పు అంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేయడం. సో ఇవన్నీ వివాదాస్పదంగా ఉన్నాయి. ఈ అంశాలు వివాదాస్పదంగా మారినాయి. ఇక కొంతవరకు కళాకారులను, కవులను, కళాకా కళాకారులను గుర్తించడానికి కొన్ని స్పెషల్ అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. సో కవులు కళాకారులను గుర్తించడం, జాతీయ గీతాన్ని అధికారికంగా చేయడం, జాతీయ గీతం అధికారికంగా చేయడం, ఇట్లా రకరకాల కొన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయి, కొన్ని వివాదాస్పదమైన విషయాలు ఉన్నాయి. కానీ ఓవరాల్గా సంక్షేమ పథకాల విషయానికి వచ్చే వరకు మాత్రం ఇటువైపు రైతు భరోసా అండ్ రై రుణమాఫీ అండ్ పెంచిన పెన్షన్ల విషయంలో అసంతృప్తులు కొంతమంది ఉంటే, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత విద్యుత్, ఉద్యోగాల విషయంలో మాత్రం అడ్వాంటేజ్లో ఉంది Congress Party. సో మొత్తంగా ఇది ఇప్పటివరకు అయితే Congress Party వర్సెస్ అంటే ఈ వన్ ఇయర్ కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జనాలలో ఉన్నటువంటి అభిప్రాయం. అయితే ఇక్కడ పెంచిన పెన్షన్ల ఈ పెన్షన్ల విషయానికి వద్దాం ఒకసారి.
ఇక్కడ మనకు అనిపించింది ఏంటంటే వచ్చే స్థానిక సంస్థల లోపు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉంది. అండ్ ప్రజలు వెలిపిస్తున్న అంశం కూడా అదే, పెంచిన పెన్షన్లు ఇస్తే ఓకే, వృద్ధులు అంటే ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇవ్వలేదని అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా స్థానిక సంస్థల లోపు ఆ తర్వాత ఒక రెండు నెలలు కంటిన్యూగా పెన్షన్లు పడితే వీళ్ళ అభిప్రాయంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. టాక్ అనేది మారే అవకాశం ఉంది, వీళ్ళలో కూడా గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది పెన్షనర్ల విషయంలో. ఇక రుణమాఫీ విషయంలో కొంతవరకు పాక్షికంగా ఉంది, మిగతాది కూడా మొత్తం క్లియర్ చేస్తే రుణమాఫీ కూడా ఒకటి క్లియర్ అయిపోయే అవకాశం ఉంది. ఇక రైతు భరోసా విషయంలో లేట్ అయింది, ఇంకా నాలుగేళ్ల అవకాశం ఉంది, నాలుగేళ్ల అధికారం ఉన్నారు కాబట్టి ఇంకా ఉంటారు కాబట్టి ఇక్కడ వీళ్ళు అన్నట్టుగా సరైన నిర్ణయాలు తీసుకొని ఈ పది ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడతారా, ఐదు ఎకరాలకు కట్ ఆఫ్ పెడతారా, ఈ చెట్లకు, పుట్టలకి, రోడ్లకి, భవనాలకి అంటే పెద్ద పెద్ద కమర్షియల్ అయిపోయినాక వాటి జాగాలకు కూడా అగ్రికల్చర్ కింద రైతు భరోసా అనేది వచ్చింది. అవన్నీ కట్ చేసి నిజంగా ఈ మార్గదర్శకాలు కరెక్ట్గా ఉండి ఇవి కూడా ఇస్తే ఈ విషయంలో కూడా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో ఓవరాల్గా కొన్ని వివాదాస్పదమైన అంశాలు తప్పితే ఈ హైడ్రాలో కూల్చివేతల విషయంలో కానీ, లేకపోతే ఇంకా కొన్ని జాతీయ గీతం విషయంలో కానీ, తెలంగాణ తల్లి విగ్రహం రూపంలో విషయంలో కానీ, ఇంకా కొన్ని నిర్ణయాల్లో కాస్తంత డిసిషన్ ఈ ఫార్మా సిటీకి సంబంధించి కానీ ఇట్లా కొన్ని డిస్టర్బెన్సెస్ తప్పితే మిగతా అన్ని కూడా సానుకూలంగా మార్చుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇప్పటివరకు అయితే ఇంకా ఉంది. ఇక ఇక్కడ ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో Congress Party పనితీరు ఇట్లా ఉంటే అక్కడ మనం పర్టికులర్గా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి సంబంధించిన అంశాలు కూడా మనం తెర తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎట్లాగూ హుస్నాబాద్ దాకా పోతున్నాం, ఇక మరి అక్కడ స్థానికంగా మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ పనితీరు ఎట్లా ఉందని చెప్పేసి కూడా చాలా అడిగే ప్రయత్నం చేసినాం. పొన్నం ప్రభాకర్ గౌడ్, పొన్నం అన్నా అని పిలుస్తారు మ్యాక్సిమం, అంటే చాలా వరకు అన్న అంటారు, అంటే అంత సాన్నిహిత్యం ఉంది చాలామందికి. అక్కడ నేను చూసిన చాలామంది ప్రజలు కూడా మా పొన్నం ప్రభాకర్ అన్న అంటారు, అంటే ఇబ్బంది లేకుండా అంటారు అన్న అని చెప్పేసి. సో ఈయనకున్న అడ్వాంటేజీలు అక్కడ ముందుగా సరే రెండు వేల తొమ్మిదిలోనో ఎప్పుడో పొన్నం ప్రభాకర్ గారి గురించి ఒక విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ఎన్నికైన పార్లమెంట్ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్లలో అత్యంత పిన్న వయస్కుడు, అంటే తక్కువ ఏజ్లోనే ఎంపీ అయినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు ఉద్యమకారుడు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా వరకు ఎమ్మెల్యేలు కానీ మంత్రుల విషయంలో కానీ వాళ్ళకి లేని అడ్వాంటేజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఎందుకుందంటే ఆ పెప్పర్ స్ప్రేకి సంబంధించి అంశమే కావచ్చు, తెలంగాణ ఉద్యమమే కావచ్చు, లగడపాటి రాజగోపాల్ గౌడ్ కొట్టిన పెప్పర్ స్ప్రేని కూడా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, మొదటి నుంచి ఉద్యమంలో అసలు దాన్ని ఏమంటారు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన వ్యక్తి కాబట్టి ఎక్కడైనా ఇంకా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది రాజీనామాలు చేయకుండా అధిష్టానం చెప్పినట్టు వినుకుంటా కొంత ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి ఆఖరికి ముఖ్యమంత్రి మీదనన్నా కొంతవరకు వ్యతిరేకతతోటి ఉద్యమకారుడు కాదని చెప్పేసి అనగలుగుతారు. కానీ పొన్నం ప్రభాకర్ గౌడ్ విషయంలో నువ్వు ఉద్యమకారుడు కాదు అని చెప్పేసి అనే ధైర్యం ఎవరు ఇయ్యరు. కాబట్టి ఉద్యమకారుడుగా ప్రభాకర్ గౌడ్కి ఒక అడ్వాంటేజ్ ఉంది. సో చాలా ఏళ్ళుగా అండ్ బీసీ నాయకుడు బీసీ నాయకుడు బీసీ నాయకులలో బీసీ నాయకుడు బీసీ మంత్రి అనొచ్చు, ఇక ఇంకేముంది, బీసీ మంత్రి ఇప్పుడు. సో ఇదొక అడ్వాంటేజు. హుస్నాబాద్ నుంచి మొదటి మంత్రి, హుస్నాబాద్ నుండి మొదటి మంత్రి. సో హుస్నాబాద్ నుంచి మొదటి మంత్రిగా ఉన్నాడు చాలా ఏళ్ళ. హుస్నాబాద్ నియోజకవర్గం వేరే ఏర్పడ్డప్పటి నుంచి ఫస్ట్ టైం మంత్రి అయ్యిండట. ఇటు ఓ వైపు సిద్దిపేట ఉంటుంది, సిద్దిపేట, ఓ దిక్కు వరంగలు, హుజురాబాదు, ఇంకేమేమి ఉంటాయి చాలా ఉంటాయి చుట్టుపక్కల, గజ్వేలు, ఇటు ఒకవైపు పోతే ఇక్కడ సిరిసిల్ల, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా నియోజకవర్గాలు కొంతవరకు ఆ అభివృద్ధి, సరే దాని అభివృద్ధి వెనకాల కమిషన్ల గురించి అవినీతి గురించి మాట్లాడతలేను, మౌలిక అంటే ఏమన్నా సదుపాయాల విషయంలో, మౌలిక సదుపాయాలు మౌలిక అభివృద్ధి విషయంలో మాత్రం హుస్నాబాద్ ఖచ్చితంగా వెనుకబడ్డది. అట్లాంటి హుస్నాబాద్ నుంచి లేక లేక సడన్గా ఒక మంత్రి అయ్యేసరికి హుస్నాబాద్ ప్రజలైతే, నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీని అప్పటిదాకా విమర్శించేటోళ్ళు కూడా, నేను పబ్లిక్ టాక్ లేని అదే పరిచయం అయినా, ఏంది కాంగ్రెస్ పార్టీ తిడతారు తిడతారు, మరి పొన్నం ప్రభాకర్ విషయాన్ని ఏంది ఆయన మీద అభిప్రాయం ఏందనగానే పాజిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. సో వాళ్ళు ఆశతో ఉన్నారు, ఆ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, మాకు లేక లేక మాకు మంత్రి అయ్యిండు, బీసీ మంత్రి అయ్యిండు కాబట్టి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉద్యమకారుడు, సో మా బాధలు మా కష్ట నష్టాలు తెలుసు, సో చేస్తాడని చెప్పేసి చెప్తారు. అండ్ అదే కాదు, నేను కూడా చాలాసార్లు పొన్నం ప్రభాకర్ అని విమర్శించిన పరిస్థితి. అంటే అరే మల్లన్న సాగర్ నిర్వాసితుడు నేను, మల్లన్న సాగర్ నిధులు మొత్తం రాగానే గౌరవెల్లి గౌరవెల్లి హుస్నాబాద్ మా సిద్దిపేట కలెక్టర్ అటే తిరుగుతుండు, పొన్నం ప్రభాకర్ అని ఇంత కాన్సన్ట్రేట్ చేస్తున్నా అంటే సొంత నియోజకవర్గం మీద ప్రేమ అది. గతంలో ఇక్కడున్న మంత్రి గట్లే చేసిండు కాబట్టి అక్కడున్న మంత్రి గట్లే చేస్తాడు అన్డౌటెడ్లీ. సో హుస్నాబాద్కు పెద్ద ఎత్తున నిధులు తీసుకుపోవడం సక్సెస్ అయ్యిండు. నాలుగు వందల కోట్లు సంథింగ్, ఎన్ని కోట్లు, ఏడు వందల ఎనభై వందల కోట్లు, నాలుగు వందల కోట్లు ఒకటేసారి గౌరవెల్లికి అనుకుంటా, నాలుగు వందల కోట్లు గౌరవెల్లికి తీసుకుపోగలిగిండు. మిగతా పనులన్నీ స్పీడప్ అవుతుందట, అది ఎల్లమ్మ చేరుకుంటుందట, ఇంకా రకరకాలుగా ఏదో కార్యక్రమాలు అయితే చెప్పారు అక్కడ వాళ్ళు. సో నిధులు తీసుకుపోవడంలో కూడా చాలా స్పీడ్గా ఉన్నాడు. అండ్ అందరికీ అందుబాటులో ఉంటాడట, అందరికీ అందుబాటులో. ఎట్లా అంటే, సరే నేను అడిగినా మరి పొన్నం ప్రభాకర్ గౌడ్కి అక్కడ హైదరాబాద్లో ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా, మీకు ఎట్లా అందుబాటులో ఉంటాడు అంటే, ఆయన పిఆర్ఓలు కూడా ఒక్కరు కాకపోతే ఒకరు, సో ఒక్కరుగా నలుగురు ఐదుగురు పెట్టుకున్నాడు, ఒక్కరు కాకపోతే ఒకరు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు, ఏ సమస్య వచ్చినా తీర్చే పరిస్థితి ఉంది. సో పొన్నం ప్రభాకర్ గౌడ్ అయితే మాకు అందుబాటులో ఉన్నాడు, బీసీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, హుస్నాబాద్ నుండి మొదటి మంత్రి అయ్యాడు. ఇట్లా చాలా అడ్వాంటేజెస్ అయితే చెప్తున్న పరిస్థితి. మొత్తంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ విషయంలో చాలా వరకు అయితే అక్కడ నియోజకవర్గ ప్రజలైతే హ్యాపీగా ఉన్నారు. మిగతా రాజకీయాలతోటి సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అక్కడ ఉన్న వ్యక్తులు అయితే వేచి చూసే ధోరణిలో ఇంకో మూడు నాలుగు ఏళ్ళలో ఏదైనా అద్భుతం జరుగుతుందేమో, సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ ఇట్లాంటి వాటిలాగా మంచిగా రోడ్లు, ఏంది మన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇట్లాంటి కొంత మౌలికమైన అభివృద్ధి జరుగుతుందేమో అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తారు. మొత్తంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి సపరేట్ అడ్వాంటేజ్ ఉంది, పార్టీని కాదని చెప్పేసి వ్యక్తిగతంగా కూడా అక్కడ ఇమేజ్ బిల్డ్ అవుతున్న పరిస్థితి. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి మనం అనుకున్నంతగా తీవ్రమైన వ్యతిరేకత, అసలు ఎందుకు ఓటేసినామన్నంత ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తున్నట్టుగా ఎందుకు ఓటేసినామని బాధపడుతుర్రు, ఇప్పుడు మదన పడుతుర్రు అన్నంత సీన్ మనైతే గ్రౌండ్ రియాలిటీలో లేదు. చాలామంది రైతులు కానీ ఏమంటారు, రైతులకు చాలామంది ఎవడేం పెట్టాడు తీ మనకు, వాడేం చేయడు వీడేం చేయడు అని అనుకుంటేనే వాళ్ళు ఎవరి మీద కూడా ప్రేమ చూపెట్టకుండానే రుణమాఫీ చేస్తే చాలు, లేకపోతే రైతు భరోసా వస్తే చాలు అంటే ఏదో ఇవి ఈ పెండింగ్లో ఉన్న అంశాలు చేస్తే కాంగ్రెస్ తోటి నడవడానికి సిద్ధంగా ఉన్నారు చాలామంది మద్దతు తెలపడానికి. పెన్షన్లు పెంచితే వృద్ధులంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ పెండింగ్ అంశాలు ఏదైతే ఉన్నాయో కీలకమైన అంశాలు రైతులకు సంబంధించినవి అవన్నీ ఇస్తే కూడా దాని వెనకాల నడవడానికి చాలామంది జనాలు అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ టాక్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి పబ్లిక్ టాక్ ఖచ్చితంగా మారే అవకాశం ఉంది. ఈ రుణమాఫీ కంప్లీట్గా పూర్తి చేసి రైతు భరోసా పడి పెంచిన పెన్షన్లు ఇస్తే మనం ఇప్పుడు తీసుకొచ్చిన అనాలిసిస్ మొత్తం తప్పుగా నిరూపణ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ టాక్ మొత్తం మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అది ఈ ఆరు నెలల్లో Congress Party ఈ గ్రాఫ్ను పెంచుకుంటుందా, మొత్తం ఈ సిచ్యువేషన్ మొత్తం మారుస్తుందా, మరి స్థానిక సంస్థల ఎన్నికలతోటి తన ప్రభావం చాటుకుంటుందా, బలం పెంచుకుంటుందా, గ్రిప్లోకి తెచ్చుకుంటుందా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం వేచి చూడాల్సిందే. ఇప్పటివరకు అయితే కాస్త డిస్టర్బెన్స్ కింద మీద అన్న వ్యవహారాలు అయితే నడుస్తున్న పరిస్థితిలో నేపథ్యంలో ఇట్లాంటి వివాదాస్పదమైన అంశాల జోలికి పోకుండా ప్రభుత్వం ఇప్పుడు ఏమైనా ఈ సంక్షేమ పథకాల అమలు మీద అసలు స్థానిక సంస్థల్లో గెలవడం మీద దృష్టి పెడతా అనేది వేచి చూడాలి. ఇప్పటివరకు అయితే ఓవరాల్గా Congress Party అయితే ఇప్పటికీ మొత్తం పూసాలేం కదిలిపోలే, సేఫ్ జోన్లోనే ఉంది, మేడిగడ్డ లెక్క ఇంకా కూలిపోతలేదు. Thank you.